రెండు చేయి గుర్తు ఓటు బాణం సైదులు నాయక్. మీ ఆశీర్వాదం ఉంది, దీవించి మమ్మల్ని గెలిపించారని ప్రార్థన చేస్తాం. జై కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్.
భాషలు మాట్లాడు, భాషలు మాట్లాడు.
కరెంటు రెండు
ఎటుపోయినా బాసింగ్
అట్లా ఈ
పని పోయినాడు వస్తాడు.
మన ఎస్టీకి వచ్చింది ఫస్ట్ వార్డు నుంచి బుర్కబిడ్డ తండా అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా ఫస్ట్ వార్డు అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తు ఓటేయమని కోరుతున్నాం సార్. మీ ఆశీర్వాదంతో గెలిపింది
జై కాంగ్రెస్.
జై గుర్తుకే, జై గుర్తుకే. పర్వతారెడ్డి నాయకత్వం, వేణారెడ్డి నాయకత్వం, పోత్ భాస్కర్ నాయ నాయకత్వం, టూరిజం పటేల్ రమేష్ రెడ్డి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే.
సందర్భంగా ఫస్ట్ వార్డు నుంచి బానోత్ సైదులకు బాన్ బీఫామ్ ఇచ్చడం జరిగింది. అందులో భాగంగా కీర్తినగర్ అయితే కూడా కూడా మొత్తం కవర్ చేసుకుంటూ తిరుగుతున్నాము. గ్రామ ప్రజలకు ఏ ఇబ్బందులు ఉన్నా మురికాలు కానీ, లైట్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా ఇతర ఏ ఇబ్బందులు ఉన్నా, పింఛన్లు కానీ, రేషన్ కార్డులు అయినా ఏమైనా ఉన్నా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించు ముందుకు పోతామని చెప్తున్నాను. ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మాకు సహకరించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, చేయి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాము.
బుర్కపేట తండా ఫస్ట్ వార్డు తండా ప్రజలకు చెప్పే చెప్పదలుచుకున్నది ఏమనగా, గెలవంగానే వారం రోజులనే నా సొంతం ఖర్చులతోటి బోరు వేసి కరెంట్ లైన్ గుంజించి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని తండా సమక్షంలో చెప్తున్నా. బుర్కపేట తండా సంబంధించి ఇక్కడ కాదు, ఇక్కడ ఏదో జిమ్ములు కానీ ఏదో కానీ ఈ వాటిలో ఏ లేని వీధి లైట్లు కానీ కరెంటు స్తంభాలు కానీ ఏది లేని ఈడ పరిష్కరిస్తా. తండలో కూడా కొన్ని బజార్లకు రోడ్లు లేవు, రోడ్లు చేస్తా. గత ప్రభు పై వారిలో అధికారులతోటి మాట్లాడి పై అధికారులతోటి రోడ్డు లేని కాడ రోడ్లు వేపిస్తానని మాట ఇస్తున్నారు. కరెంట్ లైన్లు, వీధి లైట్లు, ట్రాన్స్ఫారాలు ఏ ఏ ఇబ్బంది లేకుండా కరెంటు స్తంభాలు యాడ్ చేస్తాం. బుర్కపేట తండలో మాత్రం గెలిచిన వారం వెంటనే నా సొంతం ఖర్చులతోటి నా సొంతం జాగల వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఉచితంగా అందిస్తానని మాట ఇస్తున్నాను. కౌన్సిలర్ని బాణ సైదుల్ నాయక్ అభ్యర్థిని
అభ్యర్థి కౌన్సిలర్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుండి
కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫారం మనకు అందించారు. సర్వోత్తమ్ రెడ్డి గారు, వేనారెడ్డి గారు, పోత్ భాస్కర్ గారు నాయకత్వంలో ప్రచారం, ఇంటింటి ప్రచారం జరు చేస్తున్నాను. సన్న బియ్యం కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఉచిత రెండు వందల యూనిట్ కానివ్వండి, ఆ పథకాలు చెప్పుకుంటా ఆరోగ్యశ్రీ బస్సు కానీ చెప్పుకుంటా రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలకు మంచి స్పందన వస్తుంది. ఏ సమస్యలు ఉన్నా వీధి లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఏ సమస్యలు ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉంటానని చే చేయి గుర్తు ఓటేయమని అడుగుతూ స్పందనని గెలిపించాలని ప్రార్థన చేసుకుంటా ముందుకు సాగుతున్నా రేవంత్ రెడ్డి నాయకత్వంలో.
ఈ వార్డుకి ఎప్పుడు అందుబాటులో ఉంటారని చెప్పు.
ఎప్పుడు ఈ వార్డు ఈ వార్డుకు ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, వీధి లైట్లు కానీ, మురికి కాలువలు కానీ, చెత్త బండికి కానీ, ఏ సంబంధించింది ఉన్నా అమ్మటే ఇన్ని బట్ల ఉంటానని చెప్తున్నాను, అందుబాటులో ఉంటానని చెప్తున్నాను.
అందు అందుబాటులో ఉంటారని చెప్పు. వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటారు.